జై శ్రీరామ్. How are you all? ఎలా ఉన్నారండి అందరూ? నేను బాగున్నాను, మీ అందరూ కూడా బాగున్నారని, ఇంకా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ నేను ఒక డౌట్ క్లియర్ చేద్దామని, ఇలా వీడియో రూపంలో క్లియర్ చేద్దామని మీ ముందుకు వచ్చానండి. ఒక 2-3 రోజుల నుంచి ఈ డౌట్ బాగా సోషల్ మీడియాలోను, ఇంకా పర్సనల్ ఫ్యామిలీ గ్రూప్స్ అవి ఉంటాయి కదా, వాట్సాప్ గ్రూప్స్ అవి, ఫ్రెండ్స్ గ్రూప్స్, దాంట్లో బాగా సర్క్యులేట్ అవుతున్నాయి. ఈ డౌట్ ఏంటి, అది ఎందుకు క్రియేట్ అయింది, అది ఎలా మనం సాల్వ్ చేసుకోవాలి, ఇవన్నీ చెప్పేలోపు నా వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలా చేయడం వల్ల నా ఛానల్ గ్రో అవుతుంది. సో ఇప్పుడు coming back to the doubt clear చేసేద్దాం. ఫైనల్లీ ఇంతమంది ఇలా సఫర్ అవుతున్నారు కదా, నా వీడియో చూసిన వాళ్ళైనా కొంతమంది హ్యాపీగా ఏమి డౌట్ లేకుండా ఈ పని చేసుకుంటారు అని నేను అనుకుని ఈ వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఇంతకీ ఏం పని ఏంటి అంటే, ఇది అందరికీ అప్లికబుల్ కాదు, బట్ చేసుకునే వాళ్ళకి. శ్రావణ మాసం అనగానే మనకు పూజలు నోములు మనందరికీ తెలిసిందే కదా. అందరం అయితే శ్రావణ శుక్రవారం ప్రతి ఒక్కళ్ళం చేసుకుంటాం, ఏజ్తో సంబంధం లేకుండా. బట్ కొత్తగా పెళ్ళైన వాళ్ళు, ఒక 4-5 ఏళ్ల క్రితం పెళ్ళైన వాళ్ళు, ఈ సంవత్సరమే పెళ్ళైన వాళ్ళు అందరూ కూడా చేసుకునేది శ్రావణ మంగళవారం నోము. అలాగే మా స్పందన కూడా ఈసారి 4th year చేసుకుంటుందని మీ అందరికీ ఆల్రెడీ తను చేసుకున్నది విధానం అంతా కూడా షేర్ చేస్తున్నాను. ఎవరైనా చూడకపోతే ఆ వీడియో చూడండి. సాధారణంగా ప్రతి నెల 4 సోమవారాలు, 4 మంగళవారాలు అన్నీ అలా 4 4 చొప్పున వస్తుంటాయి కదా. అప్పుడప్పుడు ఏదైనా ఒక వారం ఎక్స్ట్రా వచ్చినా మనం దాన్ని అంత సీరియస్గా తీసుకోమన్నమాట. కానీ ఇలా పూజలు వ్రతాలు వచ్చినప్పుడు అది ఒక పెద్ద పాయింట్ టు డిస్కస్ లాగా తయారవుతుంది. ఈసారి అలాగే ట్యూస్డేస్ 5 వచ్చాయన్నమాట. 5 వస్తే ఏమైందిలే, ఇంకో వారం పూజ చేసుకుంటారు అంతే కదా, అంత దానికి ఇంత డౌట్లు ఎందుకు, దానికి ఇంత వీడియోలు చేయడం ఎందుకు, ఏంటి సంగతి అంటే,
సెప్టెంబర్ 2వ తారీఖు అమావాస్య పడిందండి. ఆ రోజు సోమవారం. సో సెప్టెంబర్ 2 తోటి మనకు శ్రావణ మాసం వెళ్ళిపోతుందనే సాధారణంగా లెక్క వేసుకుంటారు. అందరూ అలాగే లెక్కేసుకున్నారు. అది మర్నాడు పొద్దున్న ఏ టైం వరకు ఉంది అన్నది అంత పెద్దగా పట్టించుకుని క్యాలెండర్లు అవి చూడకుండానే అయిపోయింది 4 వారాలు, అయిపోయింది 4 వారాలు అని అనుకుంటూ ఉన్నారు. 27 తోటి అయిపోతుంది అని, ఎప్పుడు 4 వస్తాయి కాబట్టి అలా టేకెన్ ఫర్ గ్రాంటెడ్ లాగా అనేసుకున్నారనమాట. తీరా చూస్తే ఆ అమావాస్య కాస్త సెప్టెంబర్ 3వ తారీఖు పొద్దున్న సూర్యోదయానికి కూడా ఉంది.
అదే అర్ధరాత్రి వెళ్ళిపోయి ఉంటే మనకి ఇలాంటి డౌట్సే వచ్చి ఉండేవి కాదు. మనం ఎప్పుడూ కూడా తిదివార నక్షత్రాలు చూసుకుంటాం కదా పూజ చేసేటప్పుడు. అప్పుడు సూర్యోదయానికి ఏ తిథి ఉందో ఆ రోజంతా అదే అప్లికబుల్ అవుతుందండి. అది మన ఇళ్లల్లో చేసుకున్నా గుళ్ళో చేసుకున్నా కూడా ఇదే సిస్టమ్ అన్నమాట. సో పంచాంగాల్లోనూ క్యాలెండర్లోనూ చాలా వాటిలో చెక్ చేసిన తర్వాత కన్క్లూజన్కి వచ్చింది ఏంటి అంటే, సూర్యోదయానికి కూడా అమావాస్య ఉంది కాబట్టి ఆ రోజు కూడా అమావాస్య కిందే లెక్క. అమావాస్య అంటే అదే అమావాస్య, శ్రావణ మాసం అమావాస్య. సో శ్రావణ మాసం కూడా ఆ రోజు కూడా ఉన్నట్టే లెక్కకి వచ్చింది. అందువల్ల ఆ రోజు శ్రావణ మంగళవారం నోవు నోచుకోవాల్సిందే. ఈసారి 5 వారాలు నోవు వచ్చింది అన్నది అర్థమైంది మనకి. అది కొంతమంది యాక్సెప్ట్ చేస్తే, కొంతమంది ఏమంటున్నారంటే ఆ రోజు అమావాస్య కదా, అమావాస్య రోజు మనం మంచి పనులు ఏం చేయం కదా అని అలా ఆ డౌట్ పెట్టుకుంటున్నారు. అలాంటి డౌట్ ఏం పెట్టుకోకండి. మీరు ఆ రోజు స్టార్ట్ చేయట్లేదు, మీరు అప్పటికి 4 వారాల నుంచి పూజ చేసుకుని ఉన్నారు, ఇది 5వ వారం మాత్రమే. అయినా ప్రతిదానికే అమావాస్య అన్న సందేహం ఉండదండి. సో ఇది ఈ పర్టికులర్ పూజకి అమావాస్య రోజు చేసుకుంటున్నాం అన్నది కాదు, ఆ రోజు శ్రావణ మంగళవారం అందుకని ఆ రోజు మనం చేసుకుంటున్నాం అన్నదే లెక్కకు వస్తుంది. శుభ్రంగా నిస్సందేహంగా మొదటి 4 వారాలు ఎంత సంతోషంగా ఎంత భక్తిగా చేసుకున్నారో ఈ 5వ వారం కూడా అలాగే చేసుకోండి. ఒకవేళ ఎవరికైనా అడ్డొస్తే, పూజకి అడ్డొస్తే, లేడీస్కి ఉండే మంత్లీ ప్రాబ్లమ్స్ వల్ల దానివల్ల ఏదైనా అడ్డొస్తే, లేకపోతే వాళ్ళు 5వ వారం ఉందని గ్రహించుకోక ఎక్కడికైనా ఏ టూర్లకి క్యాంపులకి ప్లాన్ చేసుకుంటే వాళ్ళకి ఇంకొక అవకాశం పూజ చేసుకోవడానికి మాత్రం ఉంది. అదేంటి అంటే వినాయక చవితి రోజు మామూలుగా వినాయకుడి పూజ అంతా చేసేసుకోండి. ఆ రోజు మీరు ఏం ప్లాన్ చేసుకున్నారో మొత్తం వినాయకుడి పూజ అంతా చేసి నైవేద్యం అంతా పెట్టేసుకోండి. అదంతా అయిన తర్వాత అప్పుడు శ్రావణ మంగళవారం నోము నోచుకోండి. మనం మంగళవారం పూజ చేసుకున్నా వినాయకుడికి ముందు పూజ చేసే అప్పుడే కదా మన గౌరీదేవికి పూజ చేస్తాము. సో అలా అని వినాయక చవితి చక్కగా చేసేసుకోండి మీ ఫ్యామిలీతోటి, పిల్లలతోటి, అందరితోటి కూర్చుని. అదైన తర్వాత మీరు ఈ మంగళవారం నోము కూడా నోచేసుకుని అప్పుడు మీరు ఎప్పుడు ముత్తైదులకి మీ ఇంటికి పిలిచి ఇచ్చుకుంటారో లేకపోతే వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి మీరు ఇచ్చుకుంటారో, మీకు ఎంతమంది ముత్తైదులో ఏంటో దాని ప్రకారం క్యాల్కులేట్ చేసుకుని అవతల ముత్తైదులకు కూడా ముందే చెప్పుకుని, నాకు మొన్న మంగళవారం అవ్వలేదండి అందుకని వినాయక చవితి రోజు చేసుకుంటున్నాను, ఆ రోజు మీరందరూ అవైలబుల్ ఉంటారా అని వాళ్ళతోటి మాట్లాడుకుని వాళ్ళందరితోటి ఎస్ అనిపించుకున్నాక అప్పుడు మీరు పూజ చేసుకుని ఆ రోజు తీర్చుకుంటే మీకు ఈ సంవత్సరంలో ఆ 4 వారాలు 5 వారాలు ఏవైతే మీరు చేశారో అవన్నీ వేస్ట్ అవ్వకుండా ఉంటాయి. శ్రావణ మంగళవారం పూజకి ఏంటంటే మొదటి వారము ఆఖరి వారము చాలా చాలా ఇంపార్టెంట్. సో ఆఖరి వారం మిస్ అయితే మటుకు ఇలాంటిది ఒక ఫీజిబిలిటీ ఒకటి ఉంది వినాయక చవితి రోజు చేసుకోవడానికి. అదే ఈ లేడీస్ ప్రాబ్లం ఏదైతే ఉందో అది మొదటి వారానికే వచ్చిందనుకోండి, అప్పుడు మటుకు ఇంకా సంవత్సరం నోము నోచుకోవడానికి అవ్వదు. దానికి రెండో వారం నాడు చేసేసుకుని మొదటి వారం బదులు కూడా వాయినాలు ఇచ్చుకుంటాం అన్న ఆప్షన్ అయితే లేదనమాట. ఈ ఆప్షన్ ఓన్లీ ఆఖరి మంగళవారానికి మాత్రమే ఉంది. సో అందుకని అర్థం చేసుకుని ఈ రకంగా ఆ పూజ చేసుకుంటారు అని నేను అనుకుంటున్నాను. ఈ సందేహం పడాల్సిన అవసరం లేదు. ఇంకొకటి డౌట్ కొంతమంది అడిగారు నన్ను, శ్రావణ మంగళవారం నోము 5 సంవత్సరాలు కదా, 5 సంవత్సరాలు అయ్యాకే ఉద్యాపన చేసుకోవాలి కదా, ముందు చేసుకోకూడదు కదా, మీరు స్పందనతోటి ముందే చేయించారు ఏంటి అని. అలా ఏం రూల్ లేదండి. ఒకసారి నోము పట్టి ఆ సంవత్సరం ఆ 4 వారాలు నోము తీర్చి 4 5 వాటెవర్ తీర్చేసుకున్న తర్వాత మన ఫ్యామిలీస్లో ఎవరివైనా పెళ్ళిళ్ళు అయితే ఆ పెళ్ళి కూతురు పీటల మీద ఉన్న పెళ్లి కూతురుకే ఈ శ్రావణ మంగళవారం నోము ఉద్యాపన చేసుకుంటాము. అందుకని ఓన్ సిస్టర్ అవ్వచ్చు, లేకపోతే అన్నయ్యకి పెళ్ళైతే అన్నయ్య భార్య ఉండొచ్చు, లేకపోతే కజిన్ ఉండొచ్చు, అలా ఎవరైనా ఉండొచ్చు కదా, వాళ్ళకే చేసుకోవాలి. అందుకని 5వ 7 లోపు ఎప్పుడైనా కూడా ఉద్యాపన చేసుకోవచ్చు. కానీ ఉద్యాపన చేసుకున్నామని నోము మానేయడానికి లేదు. నోము అయితే 5 సంవత్సరాలు కంపల్సరీగా పట్టి తీరాల్సిందే. సో ఈ డౌట్ కూడా నేను క్లియర్ చేయగలిగాను అని అనుకుంటున్నాను. నిస్సందేహంగా శ్రావణ మంగళవారం నోము సెప్టెంబర్ 3వ తారీఖును కూడా చేసుకుని అయ్యింది అని అనిపించుకోండి ఈ సంవత్సరానికి. కొంతమందికి ఇంకా అయిపోవచ్చు ఈ సంవత్సరంతో, కొంతమందికి వచ్చే సంవత్సరం అవ్వచ్చు. సో హ్యాపీగా చేసుకుంటారు మీరందరూ నోవు అని నేను అనుకుంటున్నాను. ఈ సందేహంతో ఇంతమంది వాట్సాప్ గ్రూపుల్లోనూ లేకపోతే కామెంట్స్ రూపంలోనూ చాలా రకాల డౌట్లు సోషల్ మీడియాలోనూ బాగా రన్ అవుతున్నాయి. అందుకని నాకు ఇన్ఫర్మేషన్ కరెక్ట్గా నా దగ్గర ఉంది, అందువల్ల మీ అందరికీ షేర్ చేద్దామని చెప్పి నేను షేర్ చేస్తున్నాను. అక్కడ వీడియోలో నేను ఏదో మాట్లాడుతున్నాను, ఇక్కడ వెనకాల ఏదో వస్తుంది అని అనుకుంటున్నారేమో. నేను కంప్లీట్గా వీడియో అంతా షూట్ చేసిన తర్వాత నేను నోటీస్ చేసింది ఏంటంటే నా మైక్ ఆఫ్ అయిపోయింది అని, అందువల్ల నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట. సో ఇదండి ఈరోజు నా వీడియో. మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే please like, share and subscribe to my channel Varahi World. Signing off for today folks. Jai Hind.